కాకినాడ తీరంపై తుఫాను ప్రభావం అధికంగా ఉంది. ప్రధానంగా ఉప్పాడ తీర గ్రామాల్లో చాలా అలజడిగా ఉంది సముద్రం. ఉవ్వెత్తున అలలు ఎగిసిపడుతున్నాయి. రాత్రి నుంచి కూడా క్రమక్రమంగా అలలు ఊర్ల మీదకి ఉరికొస్తున్నాయి. కెరటాలు, భారీ అలలు, రాకాసి అలలు అయితే ఇళ్లను కబలించేస్తున్నాయి. మనం ఉప్పాడ తీరంలో ఉన్నాం. నిన్న నిశ్చలంగా ఉన్న సముద్రం ఇవాళ ఎగిసెగిసి పడుతోంది. అలలన్నీ కూడా ఇళ్ల మీదకి వచ్చాయి. రహదారులు సముద్రంలో కుంగిపోతున్నాయి. ఇల్లులన్నీ కూలిపోతున్న పరిస్థితి ఉంది. ఇక్కడ నుంచి స్థానికుల్ని ఎప్పటికప్పుడు పునరావాస కేంద్రాలకు ప్రభుత్వ యంత్రాంగం తీవ్రంగా కృషి చేసి అయితే పంపిస్తున్నారు. ఇంకా కొంతమంది తమ ఇల్లులు తాళాలేసి మధ్య మధ్యలో వచ్చి చూసుకుంటున్న పరిస్థితి ఉంది. చూడవచ్చు, ఉప్పాడ తీరంలో సముద్ర కెరటాల ధాటికి తీరం ఎలా కోతకు గురవుతుందో మనం ఈ దృశ్యాలు చూస్తున్నాం. నిన్నటిదాకా ఈ ఇళ్లలో కుటుంబాలతో నివాసం ఉన్న ప్రజలంతా కూడా ఇప్పుడు కకావకలమైన ఇళ్లను చూసి బోరుమంటున్న పరిస్థితి. తాజాగా మొంథా తుఫాన్ దాటికి అలల తీవ్రతకు ఇల్లులు కూలిపోతున్నాయి. మొత్తం ఈ తీరమంతా ఎనిమిది గ్రామాలు సుబ్బంపేట, ఉప్పాడ, అమీనాబాద్, జగరాజుపేట, కోనపాపపేట, మూలపేట ఈ పరిసర గ్రామాలన్నీ కూడా ఇలాంటి పరిస్థితే ఉంది. దీనికి సంబంధించి పోలీసు అధికారులు, రెవెన్యూ అధికారులు స్థానికుల్ని పునరావాస కేంద్రాలకు తరలించేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నారు.
నెల్లూరు జిల్లాలో తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. తీర ప్రాంత మండలాలలో గాలులు కూడా ఎక్కువగానే ఉన్నాయి. చలిగాలులు ఎక్కువ వీస్తుండడంతో మత్స్యకారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ తీవ్ర ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంది. చలిగాలులకు ఇక్కడ ఉండే ప్రాంతాలలో సక్రమంగా ఇక్కడ ఉండలేక కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి అనేది ఉంది. వీరికి కొన్ని పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. పునరావాస కేంద్రాలకు తరలించే ప్రయత్నాలు చేస్తున్నారు. వీరికి ఈరోజు రాత్రికి అందరూ కూడా పునరావాస కేంద్ర కాలనీలకు రావాలని చెప్పి కూడా జిల్లా కలెక్టర్ ఆదేశాలు ఇచ్చారు. రెవెన్యూ అధికారులు తొమ్మిది మండలాల్లోని అందరినీ కూడా ఇక్కడ తరలించేందుకు ఏర్పాట్లు అనేవి చేస్తున్నారు. ప్రధానంగా మనం చూస్తున్నది మైపాడు బీచ్, అదేవిధంగా రామతీర్థం, మూలపెంట, కావలి వరకు కూడా ఇదే విధంగా సముద్రం కూడా బాగా ముందుకు చొచ్చుకుని వచ్చింది. దాదాపు నలభై మీటర్లు ముందుకు చొచ్చుకు రావడంతో ఈ ఇక్కడ ఉన్న దేవాలయం వరకు కూడా ఈ కోతకు గురైంది. మొత్తం కూడా ఇసుక మేట మొత్తం కూడా లోపలికి పోయిన పరిస్థితి అనేది ఉంది. అలలు కూడా దాదాపు పది మీటర్ల ఎత్తుకి ఎగసి పడుతున్నాయి. భయానకమైన వాతావరణం కనిపిస్తుంది. గాలుల ప్రభావం ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంది. తీర ప్రాంతాలలో ఉండే మత్స్యకారులని వేటకి వద్దని కూడా ముందుగానే ఇప్పుడు మూడు రోజుల నుంచి కూడా అనుమతించలేదు. మత్స్యకారులందరూ కూడా కొందరు ఇళ్ళకి పరిమితమయ్యారు, కొందరిని పని సమీపంలో ఉన్న తుఫాన్ షెల్టర్లకు తరలించారు. అదేవిధంగా ఇక్కడ ఉండే బోట్లు కానీ వలలు కానీ అన్నింటినీ కూడా ఒడ్డుకి చేర్చి వాటన్నిటిని కూడా భద్రతగా ఉంచారు. తుఫాన్ షెల్టర్లు కూడా కొన్నింటిని తరలించారు. చిన్నపిల్లలకి, కుటుంబాలకు కూడా వీరందరికీ కావాల్సిన రేషన్ కానీ అన్ని ఏర్పాట్లు అనేవి జిల్లా కలెక్టర్ ఏర్పాట్లు అనేవి చేశారు. కార్తీక మాసం కావడంతో సాధారణంగా సముద్ర స్నానాలకు ఎక్కువగా వస్తుంటారు. ఈ తుఫాను ప్రభావంతో ఎవరిని కూడా రానియకుండా పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు.
తుఫాన్ ప్రభావంతో కృష్ణా జిల్లాలోని మంగినపూడి బీచ్ అల్లకల్లోలంగా మారింది. దాదాపు ఆరు మీటర్ల మేర సముద్ర అలలనేవి ముందుకు వచ్చిన పరిస్థితి ప్రస్తుతం మనం దృశ్యాల్లో చూస్తున్నాము. నిన్నటి వరకు కూడా ఒక మేర వచ్చిన అలలు ఈ రోజు మాత్రం ఆరు అడుగుల సముద్రం అనేది అలలు ముందుకు వస్తున్న పరిస్థితి ఉంది. కృష్ణా జిల్లాలో తుఫాన్ ప్రభావంతో కూడా నిన్న మధ్యాహ్నం నుంచి కూడా మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. ఈరోజు ఉదయం నుంచి కూడా అదే మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. అయితే ఉదయం నుంచి కూడా ఈదురుగాలు అనేవి ఈ ఈ వీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ తుఫాన్ ప్రభావంతో ఈ సముద్ర తీర ప్రాంతాల్లో కూడా కొంత హైటెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. ఎందుకంటే ఈ సముద్రం అనేది, సముద్ర కెరటాలు అనేవి ముందుకు వస్తున్న నేపథ్యంలో ఆ స్థానికులు కూడా కొంత ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇటు మంగినపూడి, ఎందుకంటే మచిలీపట్నంలో ఉన్న రెండు ప్రధాన పర్యాటక కేంద్రాలు, ఒకటి మంగి మంగినపూడి బీచ్, మరొకటి అవనిగడ్డలోని హంసలదీవి. ఈ రెండు పర్యాటక కేంద్రాలను అధికారులు ప్రజల ప్రజల సందర్శనను నిలిపివేయడం జరిగింది. ప్రభుత్వం కూడా ఈ తుఫాన్ను ఎదుర్కొనేందుకు ప్రత్యేక చర్యలు అయితే చేపట్టింది. ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా ఈ తుఫాను సంరక్షణను చేపట్టింది. ప్రస్తుతం ఈ తుఫాన్ అనేది విశాఖపట్నానికి దక్షిణంగా దాదాపు మూడు వందల నలభై కిలోమీటర్లు, అలాగే కాకినాడ ఆగ్నేయంకి రెండు వందల డెబ్బై కిలోమీటర్లు కేంద్రీకృతమై ఉంది. మచిలీపట్నానికి నూట తొంభై కిలోమీటర్ల దూరంలో ఈ తుఫాన్ అనేది కేంద్రీకృతమై ఉంది. దాదాపు ఆరు గంటల వ్యవధిలో పదిహేను కిలోమీటర్ల వేగంతో ఈ Montha తుఫాన్ అనేది ప్రయాణం చేస్తూ ఉంది. ఇది ఉత్తర వాయువ్య దిశగా కదిలి తీరం దాటే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ తీరం దాటే సమయంలో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందంటూ కూడా అధికారులు చెప్తున్నారు. ప్రజలెవరూ కూడా బయటికి రావద్దని హెచ్చరికలు జారీ చేస్తున్నారు.